Hello viewers, welcome back to your channel lifestyle of nishitha. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే కొబ్బరి అచ్చులండి ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. మేము ఎలా చేసామో double kaa meetha అనమాట. దీన్ని ఇంకో పేరు, ఎందుకంటే దీన్ని 2 టైమ్స్ చేస్తాం కాబట్టి ప్రాసెసింగ్లో దీనికి నేను double kaa meetha అని పేరు పెట్టాను అనమాట. మీరు మీకు నచ్చిన పేరుని పెట్టి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా కొబ్బరి అండి. కొబ్బరిని మేము చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసేసాము. వాటిని కొలుచుకోవాలన్నమాట. 1కి 2 అనమాట. ఒక కొబ్బరి తురుము అయితే 2 షుగర్ అనమాట. మేము ఆ క్వాంటిటీతో చూసాము. ఇప్పుడు మాకు ఇది చూసాం కదా, మేము తీసుకున్న కప్తో ఇది 2 కప్స్ ఉందన్నమాట. అంటే ఇప్పుడు షుగరు 4 కప్స్ తీసుకోవాలి. కానీ మాకు కొంచెం మేమంత ఎక్కువ స్వీట్ లైక్ చేయమన్నమాట, అందుకని మేము 3నే తీసుకున్నాము. కానీ ఒకవేళ మీకు సరిపోకపోతే మీరు 4 తీసుకోండి. 4 తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ మేమైతే చెప్పాను కదా, మాకంత స్వీట్ మేము లైక్ చేయము, అందుకని మేము కొంచెం తక్కువ స్వీట్నే తీసుకున్నాం అనమాట. ఇదన్నీ చూస్తున్నారు కదా, 1, 2 అండ్ 3 కప్స్ తీసుకున్నాము. ఏ కప్తో అయితే మనం కొబ్బరిని తురుముని కొలుచుకున్నామో అదే కప్తో 3 తీసుకున్నాం మేము. చూసారు కదా, క్వాంటిటీ అయితే ఇదనమాట. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి గీ, నెయ్యి అండి. దాన్ని కొంచెం మందంగా ఉండే గిన్నెని పెట్టుకోవాలి, అంటే అడుగు అంటకుండా అనమాట. దాన్ని గ్యాస్ మీద పెట్టేసుకొని నెయ్యి యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం తురుముకున్నటువంటి కొబ్బరిని ఆ నెయ్యిలో యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని స్విమ్లో పెట్టి దాన్ని కలుపుకుంటూ ఉండాలి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన పోయి కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతుంది కొబ్బరి తురుము అనేది. అప్పుడు దానిలో షుగర్ యాడ్ చేయాలి. మనం తీసుకున్నటువంటి కన్సిస్టెన్సీకి ఆ షుగరు నెయ్యి అనేది కరుగుతూ మనకి లిక్విడ్ లాగా వస్తుంది. అదనమాట ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుందండి. అండ్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయటం వల్ల నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ లాగా వస్తాయన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. అండ్ మీరు కూడా ఒకసారి ఈ డబుల్ కా మీఠాని ఒకసారి మీరు ట్రై చేయండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం ఉండదండి దీనికి. కాబట్టి మీరు తప్పకుండా ఇంత క్వాంటిటీ కాకపోయినా కొంచెం క్వాంటిటీలోనైనా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మనకి కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది కొబ్బరి. ఇప్పుడు షుగర్ యాడ్ చేసేస్తున్నాము. షుగర్ యాడ్ చేసిన తర్వాత మనకి అది కొంచెం లిక్విడ్ రూపంలో మారుతూ ఉంటుంది. మనము అడుగు అంటకుండా స్విమ్లో పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. అడుగు అంటేస్తే మళ్ళీ ఫ్లేవర్ అనేది మారిపోతుందండి, టేస్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి తప్పకుండా మీరు దగ్గరే ఉండి స్విమ్లో పెట్టుకొని కలుపుకుంటూ దీన్ని తయారు చేసుకోండి. చూసారు కదండి, కన్సిస్టెన్సీ కొంచెం కరుగుతూ ఉంది చక్కెర అనేది. తర్వాత మేము కొద్దిగా పాలు యాడ్ చేసాము, ఎందుకంటే షుగరు మెల్ట్ అవ్వడానికి అనమాట. స్విమ్లో పెట్టుకొనే చేసుకోండి, లేదంటే అడుగంటేస్తుంది. అడుగంటేస్తుందంటే మాత్రం ఇంకంతా పారబోయాల్సి వస్తుంది, ఫ్లేవర్ అనేది మారిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా దీన్ని దగ్గరుండి చేసుకోండి. చాలా ఫాస్ట్గానే అవుతుందండి, పెద్దగా టైం కూడా పట్టదండి, ఫాస్ట్గానే అవుతుంది. చూసాం కదా, నెక్స్ట్ వచ్చి మేము ఏలక్కాయల పొడిని యాడ్ చేసాము. చెప్పాను కదా, ఏలక్కాయల పొడి మేము ముందుగానే రెడీ చేసి పెట్టుకునేస్తాం అన్నమాట. ఇదండి బాగా లిక్విడ్ లాగా వచ్చేసింది, మీరు కానీ గమనించినట్లయితే. చూసారు కదా, స్విమ్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీకు ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు చేసేటటువంటి పదార్థం వేస్ట్ అవ్వకూడదని చెప్తున్నానండి ఇన్నిసార్లు. తప్పకుండా స్విమ్లో పెట్టుకొనే చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ లిక్విడ్ లాగా మారింది. నెక్స్ట్ ఈ లిక్విడ్ రూపంలో ఉండేది కొంచెం దగ్గర పడాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా, మనం మైసూర్ పాక్ చేసినప్పుడు కన్సిస్టెన్సీ ఎలాగైతే వస్తుందో అలాగ వచ్చేసింది మీరు గమనించినట్లయితే. ఇదిగోండి చూసారు కదా, నాకు అసలు స్మెల్ అండి సూపర్ అంటే సూపర్, అసలు అదిరిపోయిందనమాట. ఇది చేసేటప్పుడు వాసన వస్తుంది కదా, అప్పుడే నాకు తినాలనిపించేసిందండి, అంత బాగుంది. దాని నెక్స్ట్ అయితే మనం ఒక చిన్న పెద్ద డిష్ లాంటిది తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేసుకునేసేయాలి. నెయ్యిని అప్లై చేసుకున్న తర్వాత మనం చేసుకున్నటువంటి కన్సిస్టెన్సీని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసేయాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని దాన్ని ఈక్వల్గా సెట్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చి దాన్ని బాగా చల్లారనివ్వాలండి. చల్లారాక మామూలుగా కేకుల్లాగా కోసుకొని సర్వ్ చేసేయడమే అనమాట. కానీ మాకెందుకో ఇంకొకసారి దీన్ని ఇంకా బాగా చేస్తే, ఎందుకంటే మేము ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసే లోపల అది ఆరిపోయిందండి తడి అనేది. అందుకని మేము ఇంకొకసారి చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాము. అందుకనే దీనికి నేను డబుల్ కా మీఠా అని పేరు పెట్టాను అనమాట. ఎందుకంటే మేము 2 సార్లు ప్రాసెసింగ్ అనేది చేసాం కాబట్టి దీన్ని డబుల్ కా మీఠా అన్నాము. చూసారు కదండి, ఫస్ట్ సారి చేసినప్పుడు దీని కలరు, దీని కన్సిస్టెన్సీ ఎలా ఉందో మీరు బాగా గమనించినట్లయితే పొడి పొడిగా కూడా ఉంది. ఇది ఇలాగానే కేకులకు వస్తే అసలు కేకులుగా కూడా రాదు. అండ్ ఇంకా కూడా కొంచెం కరగాల్సినటువంటి షుగర్ కన్సిస్టెన్సీ ఇంకా మిగిలే ఉందన్నమాట. అందుకని చూసారు కదా, మేము దాన్ని మళ్ళీ బాయిల్ చేసాము. అలా చేసినప్పుడు చూసారు కదండి కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు దానికి పర్ఫెక్ట్ అయినటువంటి రంగు, రుచి, వాసన అనేవి వచ్చాయి అన్నమాట. మీరు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇదండి, అలాగా ప్రతిదాన్ని మేము 3 టైమ్స్ చేసాము. ఆ క్వాంటిటీనే గిన్నెలో కొంచెం కొంచెం వేసుకొని మళ్ళీ ప్లేట్లకి నెయ్యి పూసుకునేసి ఆ కన్సిస్టెన్సీని అంతా ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకునేసాము. ఇలాగా 3 ప్లేట్లలోకి ట్రాన్స్ఫర్ చేసేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఇది ఒక కొత్త ఇదిలాగా కూడా అనిపించింది. కొబ్బరి బర్ఫీ అంటాం కదా, అదనమాట అండి. ఇదండి చూసారు కదా, నేను ఒకసారి చెక్ చేస్తున్నాను ఆరిందా లేదా అనేది. ఇంకా కొంచెం తడిగా ఉంది, ఇంకొంచెం ఆరాలన్నమాట. ఆరాక మనము చాక్ తీసుకొని దాన్ని మనకి ఇష్టం వచ్చినటువంటి షేప్లలో కట్ చేసుకొని సర్వ్ చేసేయడమే అనమాట. ఇదండి మేము మూడోసారి ట్రాన్స్ఫర్ చేసేసాము, 3 ప్లేట్లలో చేసేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాగే చేయండి, డబుల్ కా మీఠా అనమాట. అంటే 2 టైమ్స్ చేయండి. ఫస్ట్ సారి కొంచెం కలర్ చేంజ్ అవ్వకముందే తీసేసేయండి. దాన్ని చల్లారబెట్టిన తర్వాత మళ్ళీ రెండోసారి కలర్ చేంజ్ అయ్యేంత వరకు చేయండి. చూసారు కదండి కలరు, నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. కరెక్ట్ అయినటువంటి రంగు, రుచి, వాసన కలిగినటువంటి డబుల్ కా మీఠా మాకైతే ఇలా వచ్చింది. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి. చూసారు కదా, ప్రాసెస్ అయితే ఇదనమాట.
చూస్తున్నారు కదండి, మేమైతే చాక్తో ఇలాగా సెట్ కోసుకున్నామండి. బాక్సులు బాక్సులుగా కట్ చేసుకున్నాము. మీరు ఒకసారి తప్పకుండా చేయండి. చూసారు కదా అసలు ఎంత ఈజీగా వస్తున్నాయో చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా కొంచెం ఆరాలన్నమాట అండి. కొంచెం ఫస్ట్ పోసినటివి మేము తీసేసాము. ఆరితే మాత్రం బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి, ఆరకపోతే మాత్రం రావట్లేదు అనమాట. నేను మీకు వీడియో చూపించడం కోసం నేను ముందుగానే కొన్ని తీసేసాను. తీసినవి చూసారు కదండి, పర్ఫెక్ట్గా వచ్చేసాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.